హాయ్ అందరికీ, welcome back to my channel. Mysore bonda ఎంతమందికి ఇష్టం? నాకైతే ఫేవరెట్. కానీ ప్రతిసారి హోటల్లో తినలేం కదా ఆయిల్ ఫుడ్, అందుకే నేను ఇలా ఇంట్లో ఈజీగా క్విక్గా అయిపోయేలా చేస్తాను. అండ్ పిండి కూడా ఉడకదనే ప్రాబ్లం ఉండదు. హోటల్లో అయితే వదిలిపెట్టేస్తాం కదా. దీనికోసం నేను పెరుగు తీసుకున్నాను, పులిసింది. పుల్లగా ఉంటే బోండాలు టేస్ట్ బాగా వస్తాయి. కొద్దిగా వంట సోడా, కొంచెం సాల్ట్, కొద్దిగా ఆయిల్ వేసి లమ్స్ లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. బోండాల కోసం నేను మైదా పిండి తీసుకున్నాను, గోధుమ పిండి కూడా వాడచ్చు. 3 కప్పుల వరకు మైదా తీసుకున్నాను. ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. బోండా పిండి ఎంత బాగా కలిపితే అందులో బబుల్స్ ఫామ్ అయ్యి బోండాలు అంత బాగా వస్తాయి. ఈ కన్సిస్టెన్సీ వరకు కలిపితే సరిపోతుంది. దానిలో జీలకర్ర, ఇంకా మిర్చి, కొత్తిమీర, ఆనియన్ కూడా వేసుకోవచ్చు. పిల్లలు తినరని నేను వేయలేదు. తర్వాత కడాయిలో ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక చిన్న చిన్న ఉండల్లా వేసుకోవాలి. నేను వేడైందో లేదో చూడడానికి చిన్న బాల్ వేసి చూసాను. చూసారా, వేయగానే పైన ఫ్లోట్ అవుతున్నాయి. సోడా వేసాం కదా, అందుకే ఇలా వేసాక రౌండ్గా తిప్పుతూ కలుపుకోవాలి. ఒకే సైడ్ కాలుతుంది, పొంగాయి కదా, అందుకని తిప్పుతూ కలిపితే ఈవెన్గా గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా కాల్చుకోవాలి. చూసారా ఎంత మంచి కలర్ వచ్చాయో. సేమ్ అలాగే పిండి అంతా ఇదే ప్రాసెస్లో రిపీట్ చేయాలి. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Please like, share and subscribe. Thank you.